హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయిపోయినాయి పనులన్నీ. సండే కదా, ఏం వండారు ఈరోజు? నేనైతే చేపల పులుసు పెడుతున్నా అండి. చేపల పులుసు ఏంటంటే మునక్కాడ, మామిడికాయ మూడు కాంబినేషన్తో చేపల పులుసు పెడుతున్నా అండి. చేపలతో మూడు కాంబినేషన్ ఏంటి అనుకుంటారు, చేపలు, మునక్కాడ, మామిడికాయ మూడు కాంబినేషన్ అయింది కదండి. చేపలు శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. మునక్కాడ కూడా కట్ చేసేసాను. చింతపండు కొంచెం నానబెట్టేసాను, ఎందుకంటే మనకు మామిడికాయ అది వేసాం కదా, మామిడికాయ టమాటా వేస్తున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు అంటే మనకు పులుపు సరిపడంత నానబెట్టుకున్నాలండి. వేడి నీళ్ళలో నానబెడితే మనకు తొందరగా నానుతుందని చెప్పేసి వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న చింతపండు. ఉల్లిపాయ చేపలు కూడా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాము. మామిడికాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ పచ్చికాయ నేను ఎప్పుడో చాలా రోజులు తీసుకొచ్చి పచ్చడి పెడదామని తెచ్చాను, తుడుము పచ్చడి పెడదామని పెద్ద సైజు కాయలు. అవి రెండు కాయలు ఏమో తెచ్చాను, రెండో ఒకటి తెచ్చాను, పెద్దగా ఉండి అవి ఎలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పెట్టలేదు. ఎర్రగా అయిపోయింది, లో గట్టిగా ఉంది కాయ, లోపల ఎర్రగా ఉంది కానీ కట్ చేస్తే చాలా పుల్లగా ఉంది కాయ. సరే ఇంకా అది వేసేద్దాం, ఎర్రగా ఉంది కానీ పులుపు ఉంది కదా సరిపోతుంది. అవి కూడా కొన్ని ముక్కలు కట్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుని తగినంత ఆయిల్ వేసుకుందాం అండి. పల్లి ఆయిల్ కాబట్టి కాస్త మనకు ఆయిల్ కరిగే మా వేడయ్యే కొద్దీ నురుగు వస్తుంది అనమాట. అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు వేసాం కదండి, అవి కాస్త వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు వేసేసుకొని నేనైతే పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయిస్తానండి, మరీ బ్రౌన్ కలర్ అయితే వేయించను. పచ్చి పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకొని తర్వాత టమాటా కూడా వేసుకుందాం. టమాటా కూడా మరీ మెత్తగా ఉడికిపోయేలాగా వేసుకోకుండా, ఎందుకంటే మనకు మామిడికాయ మునక్కాడ ఇవన్నీ వేసుకుని పులుసులో మరిగే లోపల చక్కగా మగ్గిపోతాయి. అందుకని టమాటా వేసేసుకొని టమాటా కాస్త అన్నీ కలిపేసి కొద్దిగా మగ్గిన తర్వాత మనం సరిపడంత పసుపు, ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకుందాం, కొంచెం చూసుకొని వేసుకుంటే బాగుంటుంది కదా. మరి ఈ కాలంలో ఈ మధ్యకాలంలో ఉప్పు తగ్గించమనే చెప్తున్నారు కాబట్టి ఎంత కంట్రోల్ చేసుకుందామని ఎక్కువ ఎక్కువనే అయిపోతుంది. ఉప్పు తినడం మాత్రం తగ్గించుకోలేకపోతున్నాం. ఉప్పు కారాలు మాత్రం ఇలాంటి వాటిల్లో మాత్రం కాస్త దిట్టంగా పడితేనే బాగుంటుంది కదండి. తక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా. అందుకని పులుపు, ఉప్పు, కారం మూడు తగ్గిమని చెప్తున్నారు. మూడిటిల్లో మాత్రం ఈ నాన్ వెజ్ వండినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గే కాదన్నట్టుగా అయిపోతుంది అనమాట. చక్కగా అన్నీ వేసుకొని మామిడికాయ ముక్కలు, మునక మునక్కాడ, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని చక్కగా కలుపుదామండి. మనం మునక్కాడ కావాలి అంటే మీరు ఉప్పు పసుపు వేసి నీళ్ళలో ఉడకపెట్టుకొని కూడా మన పులుసు మరిగేటప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే ఈ టేస్ట్ ఉండదండి. ఇందులో చక్కగా పోపులు వేసుకుంటే మనకు మామిడికాయ, మునక్క ఇవన్నీ, టమాటా, ఉల్లిపాయ, చక్క పసుపు, ఉప్పు అన్నీ మునక్కాడ చక్కగా పడుతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి, బాగుంటుంది. అందుకని ఉడుకుతాయి చక్కగా, ఇందులో కాస్త మగ్గుతాయి, పులుసు పోసాక కూడా మరుగుతుంది కాబట్టి ఉడికిపోతుంది, పెద్ద టైం ఏం పట్టదు మనకు, మంచిగా ఉంటుంది. చింతపండు పులుసు పిండి ఇందాక నానబెట్టాం కదా, పోసే చూపించలేదండి, ఆఫ్ చేసాము, మర్చిపోయాను అనమాట ఆన్ చేయటము. ఏదో అయిపోయింది, పిల్లలందరూ ఉన్నారు, ఆ గోలలో మర్చిపోయాను అనమాట. చింతపండు పులుసు వేసేసాను కదా, ఇప్పుడు కారం సరిపడంత వేసుకుందాం, ఎందుకంటే మనకు పులుసు కదండి ఎక్కువనే పడుతుంది కారము.
ఈ చింతపండు ఇప్పుడు మామిడికాయ వేసాము, అన్నీ వేసాం కాబట్టి కొంచెం పులుసు మన కారం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ధనియాల పొడి ఇంట్లో చేసి పెట్టుకున్న ధనియాల పొడి చెక్క లవంగాలు ధనియాలు కొబ్బరి ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకుంటానండి. ఆ కారపొడి ఆ ధనియాల పొడి మూడు స్పూన్లు వేస్తాను అనమాట. చిన్న స్పూన్ అంటే పెద్దదేం కాదు. మూడు స్పూన్లు వేసి తగినంత కారం కూడా వేసుకొని మనకు సరిపడంత వాటర్ వేసేసుకొని సిమ్లో పెట్టేసుకుందామండి. హైలో పెట్టకుండా చక్కగా ఇదో చూడండి ఈ విధంగా మునక్కాడ మామిడికాయ అన్నీ దగ్గ పులుసు కూడా కొంచెం దగ్గరికి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చేప ముక్కలు వేసేసుకుందాం. అన్నీ శుభ్రంగా కడిగేసాం కదా. ఫస్ట్ ఫస్ట్ రావటం తలకాయ బొచ్చి వచ్చేసింది అనమాట. అది చాలా ఇష్టం మా వారికి. అందులో ఏముంటుందో నాకు తెలియదు కానీ అది ఎందుకో ఇష్టంగా తింటారనమాట. అది చ ముక్కలన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. మూత పెట్టేద్దాం, అంటే మరీ కలపకుండా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వదిలేస్తామనుకోండి చక్కటి పులుసు రెడీ అయిపోతుంది అనమాట. చేపల పులుసు చాలా బాగుంటుంది కదా. అందులో మునక్కాడ మామిడికాయ వేసాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. మంచిగా గుమ్మగుమ్మలాడిపోతుంది. ఏమి మసాలా ఏమీ వేయకుండా కానీ చక్కగా చాలా బాగుంది అబ్బా. చూడడానికైతే కలర్ఫుల్గా బాగుంది. నేను ఈరోజు బగారా రైస్ చేశానండి. చేపల పులుసులో బగారా రైస్ ఏంటి అనుకుంటున్నారా? ఇంకొక కర్రీ గురించి చేశాను. అది మాత్రం ఈరోజు అవుతుందో కాదో కానీ అప్లోడ్ చేయడానికి రేపు చేస్తా ఆ వీడియో. కానీ చక్కగా ఇప్పుడు దీనికైతే దానికి బగారా రైస్, దీనికైతే రొట్టె, ఈ చేపల పులుసులోకి రొట్టె అనమాట. చక్కగా కూర రెడీ అయిపోయింది, వేడి వేడి అన్నం అయింది, చేపల పులుసు రెడీ అయిపోయింది. మా వాళ్ళందరూ ఆరు వారం చూస్తున్నారు అనమాట. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ట్రై.